Justice, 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 justice.
We want, we want, we want, we want, we want, we want. క్రైస్తవుల ఐక్యత, క్రైస్తవుల ఐక్యత, క్రైస్తవుల ఐక్యత, క్రైస్తవుల ఐక్యత.
వర్ధిల్లాలి, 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 వర్ధిల్లాలి.
We want, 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 we want.
Justice, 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 justice.
క్రైస్తవుల ఐక్యత, క్రైస్తవుల ఐక్యత, క్రైస్తవుల ఐక్యత, క్రైస్తవుల ఐక్యత, క్రైస్తవుల ఐక్యత, క్రైస్తవుల ఐక్యత.
వర్ధిల్లాలి, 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 వర్ధిల్లాలి.
We want, we want, we want, we want, we want, we want, we want.
Justice, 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 justice.
క్రైస్తవుల ఐక్యత, క్రైస్తవుల ఐక్యత, క్రైస్తవుల ఐక్యత, క్రైస్తవుల ఐక్యత.
వర్ధిల్లాలి, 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 వర్ధిల్లాలి.
We want, we want.
Justice, justice.
చిన్నప్ప
జరగాలి ప్రగడాల ప్రవీణ్ గారి యొక్క కుటుంబీకులకు న్యాయం జరగాలి.
జరగాలి,
ప్రగడాల ప్రవీణ్ గారి యొక్క కుటుంబీకులకు న్యాయం జరగాలి.
జరగాలి,
ప్రగడాల ప్రవీణ్ గారి యొక్క కుటుంబీకులకు న్యాయం జరగాలి.
జరగాలి,
ప్రగడాల ప్రవీణ్ గారి యొక్క కుటుంబీకులకు న్యాయం.
జరగాలి.
క్రైస్తవుల ఐక్యత, క్రైస్తవుల ఐక్యత, క్రైస్తవుల ఐక్యత.
వర్ధిల్లాలి, వర్ధిల్లాలి, వర్ధిల్లాలి.
We want we want we want we want we want క్రైస్తవుల ఐక్యత, క్రైస్తవుల ఐక్యత, క్రైస్తవుల ఐక్యత.
Justice, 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 justice. వర్ధిల్లాలి, వర్ధిల్లాలి, వర్ధిల్లాలి.
జరగాలి ప్రగడాల ప్రవీణ్ గారి యొక్క కుటుంబీకులకు న్యాయం జరగాలి.
జరగాలి,
ప్రగడాల ప్రవీణ్ గారి యొక్క కుటుంబీకులకు న్యాయం.
జరగాలి.
We want, we want.
justice, Justice. లాలి,
జరగాలి కుటుంబీకులకు న్యాయం జరగాలి.
జరగాలి,
ప్రగడాల ప్రవీణ్ గారి యొక్క కుటుంబీకులకు న్యాయం.
జరగాలి, వర్ధిల్లాలి, వర్ధిల్లాలి.
క్రైస్తవుల ఐక్యత వర్ధిల్లాలి. క్రైస్తవుల ఐక్యత. We want, we want.
మల్లపల్లి
స్త్రీల మాన ప్రాణాలు హరిస్తున్నారు, నగ్నంగా వీధుల నడిపిస్తున్నారు.
కొంచెం ముందుకు పని, కొంచెం ముందు పని, కొంచెం ముందుకు రైట్ తిప్పి పెట్టు.
స్త్రీల మాన ప్రాణాలు హరిస్తున్నారు, నగ్నంగా వీధుల నడిపిస్తున్నారు. రాష్ట్రం తగలడుతుంటే మౌన రాగమా, పాలకుల మతమౌఢ్యం ఘోర శాపమా, శవాలతో రాజకీయమా,
ఒక నిమిషం.
రాబోయే నాశ.
Praise Lord, hallelujah.
క్రైస్తవుల ఐక్యత, క్రైస్తవుల ఐక్యత, క్రైస్తవుల ఐక్యత, క్రైస్తవుల ఐక్యత, క్రైస్తవుల ఐక్యత.
వర్ధిల్లాలి, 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 వర్ధిల్లాలి.
We want, we want, we want, we want, we want, we want, we want.
Justice, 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 justice.
సమయంలో గమనించండి, దైవసేవకులు సుబ్బారావు గారు చిన్న ప్రార్థన చేస్తారు. తర్వాత మన మధ్యలోనికి మరి సిజేఎస్సి వ్యవస్థాపకులు ఆర్చ్ బిషప్ జాషువా డానియల్ గారు మన క్రైస్తవ పక్షాన వాయిస్ వినిపిస్తూ అనేక మందికి ఒక బలాన్ని, ఆదర్శ ఆదరణని కలిగిస్తున్నటువంటి దైవ సేవకులు ఈరోజు మన క్రైస్తవుల పక్షాన రాష్ట్రంతో మరి ఆ చట్టాలతో హక్కులను పోరాడుతూ మనకి అనుదినము సమాచారాన్ని అందిస్తూ ఈరోజు మన మధ్యలోనికి మరి ప్రవీణ్ పగడాల గారి గురించి కొంత సమాచారాన్ని ఇస్తూ గ్రీటింగ్స్ తెలియజేస్తారు. ముందుగా మరి దైవసేవకులు ప్రార్థన చేస్తారు.
ప్రార్థన చేసుకున్నాం ప్రియులారా. పరిశుద్ధుడైన మీకు స్తోత్రములు చెల్లిస్తూ ఉన్నాం. ఈ మధ్యాహ్న కాల వేళ నాయన మీ పిల్లలముగా ఇదిగో శరీరం అనేటువంటి ఈ భాగానికి శిరస్సు మీరై ఉన్నారు. ఈ అవయవాలుగా మీ పిల్లలమైన మేమందరం ఉన్నాం. ఈ అవయవాలలో ఒక అవయవానికి సమస్య ఏర్పడినప్పుడు మిగిలిన అవయవాలన్నీ ఎలాగో ఆ సమస్య నివారణ కొరకు ప్రయత్నిస్తాయో అలాగనే దైవ సేవకులందరూ ఒక దైవజనుడు మా తోటి సహకారి అలాగనే దైవ సేవను విస్తృతపరిచినటువంటి సేవకులు అర్ధాంతరంగా ఈ లోకాన్ని విడిచారు. అది అర్థం కాని విషయముగా అది ఎలాగ సంభవించిందో తెలియని ఒక అద్భుత కల్పనలా కనబడిన ఈ దృశ్యాన్ని మీ సన్నిధికి తీసుకొస్తున్నాం. మా దైవ జనులు మా సేవకునికి వారి కుటుంబానికి మేలు జరుగులాగున మరి మా పైన అధికారులుగా ఉన్నవారు మమ్మల్ని పాలిస్తున్న పాలకులు వారి కుటుంబానికి అలాగనే మిగిలిన ఈ శరీరంలోని అవయవాలైన మిగిలిన క్రైస్తవ సంఘాలకు చేయూతగా ఉండలాగున అలాగనే వారిపైన జరుగుతూ ఉన్నటువంటి అన్యాయాన్ని వారు ప్రోత్సహించకుండా ఉండలాగున నాయనా మీరు సహాయం చేయనట్లుగా అధికారుల హృదయములు కదలించబడినట్లుగా అధికారులు ఈ విషయమై దృష్టి సారించినట్లుగా సేవకుల పట్ల మంచి ప్రేమ కలిగి ఈ కార్యము జరిగించలాగున మీ సహాయమును కోరుకుంటున్నాం. దైవజనులను బలపరచండి. ఈ వాతావరణ పరిస్థితులను నాయనా మీ బిడ్డలమైన మాకందరికీ క్షేమకరంగా మారుస్తూ ప్రత్యేకించి పగడాల కుటుంబానికి న్యాయం జరిగినట్లుగా వారి కుటుంబం ఇంకా అనేక మందికి ఆదర్శవంతంగా అనేక మందిని ఆశీర్వాదకరంగా నడిపించలాగున మీరే సహాయం చేస్తూ మహిమ పొందమని యేసు నామములో వేడుకొనుచున్నాము తండ్రి, ఆమేన్.
దైవ సేవకులు మరి అన్నిటినీ అవగాహన క్షుల్లంకంగా అన్ని తెలిసిన వారు, మనం జాగ్రత్తగా విందాం. చేగూడి జాషువా డానియల్ అన్న గారు మీతో మాట్లాడతారు.
మొదటిగా దేవుని ప్రేమను బట్టి, యేసయ్య రక్షణను బట్టి, రక్తాన్ని బట్టి, అభిషేకాన్ని బట్టి ఇంతమంది దైవజనులు ప్రత్తిపాడు నియోజకవర్గంలో నుండి మరి క్రీస్తు హతసాక్షి డాక్టర్ పగడాల ప్రవీణ్ గారి యొక్క అనుమానాస్పద మృతిపై శాంతియుత నిరసన ర్యాలీని చేయడానికి దేవుడు వారికి ఇచ్చిన మంచి మనసుకే నేను వారిని అభినందిస్తున్నాను, దేవునికి స్తోత్రాలు చెల్లిస్తున్నాను. అంతేకాదు, ఈ ర్యాలీని జరుపుకోవడానికి అవకాశం ఇచ్చిన గౌరవ పోలీసు వారికి, రాష్ట్ర వ్యాప్తంగా కూడా ఇలాంటి ర్యాలీలు ధర్నాలు చేసుకోవడానికి అవకాశం కల్పించిన ప్రభుత్వానికి కూడా మేము కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం, ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. అయితే పగడాల ప్రవీణ్ కుమార్ గారి మృతి మీద కొన్ని అపోహలు సృష్టిస్తున్నారు. అయితే ఆల్రెడీ ముఖ్యమంత్రి గారు, ఎడ్యుకేషనల్ మంత్రి లోకేష్ గారు ఆదేశాలు ఇచ్చారు, హోంమంత్రి గారు కూడా ఆదేశాలు ఇచ్చారు నిష్పక్షపాతముగా ఈ కేసుని దర్యాప్తు చేయాలని. అంతేకాదు వారు కూడా సానుభూతి తెలిపారు. మొదట వారికి కూడా మేము ధన్యవాదాలు తెలుపుతున్నాం. అయితే కేసు విషయంలో మాకు ఎన్నో సందేహాలు ఉన్నాయి. మొదటిది, పగడాల ప్రవీణ్ కుమార్ గారి గురించి రిలీజ్ చేసిన సీసీటీవీ ఫుటేజ్లలో గౌరవ ఎస్పీ గారు మార్చి ఇరవై ఆరున రిలీజ్ చేసిన మొదటి రెండు వీడియోలకి మార్చి ఇరవై తొమ్మిదిన రిలీజ్ చేసిన వీడియోలలో ఎంతో వ్యత్యాసం ఉంది. కాబట్టి ఆ వీడియోల మీద తదుపరి యాక్సిడెంట్ అయినప్పుడు ఆ బుల్లెట్ పైన ఉంది, బుల్లెట్ పైన ఉంది ఆ విషయం మీద, తదుపరి ఆయనను బూటుకాలుతో గుండె మీద కొట్టిన బూటుకాలు ముద్ర ఉంది ఆ విషయంలోను, అలాగే ఆయన ఆ మహిమ దేహము పడి ఉన్న చోట కొన్ని బ్యాంబో స్టిక్స్ అంటే ఆ కర్రలతో కొట్టి చంపినట్లు ఆ కర్రల మీద రక్తపు మరకలు ఉన్నాయి. ఆ విషయం మీద కూడా మాకు సందేహాలు ఉన్నాయి. తర్వాత వారు వారి మీద పడిన బుల్లెట్ తీరు, వాస్తవానికి బుల్లెట్ ఇటు తిరిగి పడాలి యాక్సిడెంట్ అయితే, కానీ ఇటు పడింది, మరి దాని నిండా రక్తపు మరకలు ఉన్నాయి. ఆ విషయంలో కూడా మాకు అనుమానాలు ఉన్నాయి. అంతేకాకుండా ఇప్పటి వరకు మరి గౌరవ ముఖ్యమంత్రి గారు ఆదేశాలు జారీ చేసిన అక్కడున్న సంబంధిత అధికారులు డాగ్ స్క్వాడ్ పంపాల. అనుమానాస్పద మృతి అని ఎఫ్ఐఆర్ రిజిస్టర్ అయినప్పుడు ఖచ్చితంగా డాగ్ స్క్వాడ్ పంపాలి. తర్వాత ఫింగర్ ప్రింట్స్ ని సేకరించాలి, ఫోరెన్సిక్స్ ల్యాబ్ కు తీసుకెళ్ళాలి. తదుపరి పగడాల ప్రవీణ్ కుమార్ గారి సెల్ ఫోన్ ఎప్పుడు దాకా ఆన్ అయి ఉంది, ఎప్పుడు అది స్విచ్ ఆగిపోయింది, లాస్ట్ ఫోన్ ఎవరికి చేశారు, లాస్ట్ ఫోనే కాదు ఆయన హైదరాబాద్ నుండి ఆయన ఎక్కడ పార్థివ దేహం మహిమ దేహం పడి ఉందో అక్కడ వరకు ఎవరెవరితో మాట్లాడారు, ఆయన ఫోన్ కి ఎవరెవరు ఫోన్ కాల్స్ వచ్చాయి, ఆ ఫోన్ నెంబర్లు ఎవరివి, వారన్ని ట్రేస్ చేయాల్సిన బాధ్యత కూడా గౌరవ పోలీసు వారి మీదే ఉంది. ఇవన్నీ ట్రేస్ చేయకుండా మేము ఈ అనుమానాలన్నీ సోషల్ మీడియాలో రైజ్ చేశాం. వీటిని జవాబు చెప్పకుండా ఇప్పుడు కొత్తది తెర మీద తీసుకొచ్చారు. ముప్పై ఒకటో తారీఖున ఆ మనకు తెలుసు, ముప్పై తారీఖు రాత్రి ఆర్టీవీ వారు ఒక వీడియో వారికి వచ్చిన సమాచారాన్ని బట్టి, పాపం వాళ్ళేం ఫేక్ క్రియేట్ చేయలేదు, వాళ్ళు మాకు సహకరించారు మీడియా వాళ్ళు కూడా. ఆ వీడియోలు ఏంటంటే పగడాల ప్రవీణ్ గారు మరి మద్యం షాప్కి వెళ్ళి మద్యం బాటిల్ కొంటున్నట్టు చూపించారు. తర్వాత మన టీం అంతా దాన్ని ట్రేస్ చేసి ఫుల్ వీడియో ఎక్కడైతే సీజేసీ టీం ఉందో అక్కడే అక్కడ వాళ్ళు చూపించినప్పుడు అక్కడ మన సహోదరుడు ఫోన్ చేసి అన్న ఇది ఫేక్, ఇది మాకు సంబంధించిన ఒరిజినల్ వీడియో మనకు పంపించారు. కానీ ఒరిజినల్ వీడియోలో ఉంది పగడాల ప్రవీణ్ కుమార్ గారు కాదు. ఆ ఒరిజినల్ వీడియో నా ఛానల్లో కూడా పెట్టాను. ఇంతకీ అక్కడ A one artificial intelligence app ద్వారా ఎవరు పగడాల ప్రవీణ్ కుమార్ గా చిత్రీకరించి ఆర్టీవీ వారికి ఇచ్చారు, ఆర్టీవీ వారికి ఆ వ్యక్తులు ఎవరు, ఎందుకంత కక్ష? మరి ఇప్పుడు ఆయన తాగుబోతుగా చిత్రీకరించి, అంటే క్రైస్తవులు పాస్టర్లు తాగుబోతులు ఇలా తాగి యాక్సిడెంట్ చచ్చి మా మీద పడతారని మేము నిజమైన హైందవుల జోలికి ఎప్పుడు వెళ్ళాల. మా నిజమైన హైందవ హైందవ సహోదరులను బట్టి మేము సంతోషంగా ఉంటున్నాం. మేము హిందువులు, ముస్లింలు, క్రైస్తవులు అన్నదమ్ములమే. మమ్మల్ని విడగొడటానికి ఎన్నో దుష్ట శక్తులు ప్రయత్నం చేస్తున్నాయి, కానీ మమ్మల్ని ఎవరు విడదీయలేరు. ఎందుకంటే మేము భారతీయులము. కులము మతం అని తర్వాత వచ్చింది, కానీ మేము మనుషులము, మేమందరం భారతీయులము. మా మేము ఒకరినొకరు గౌరవించుకుంటాం, ఒకరినొకరు ప్రేమించుకుంటాం, ఒకరినొకరు సన్మానించుకుంటాం. మా మధ్య ఇంత గొప్ప స్నేహ బంధాలు ఉన్నాయి. ఈ బంధాలని విడగొడటానికి, తెగ్గొడటానికి విశ్వ ప్రయత్నాలు చేస్తున్నారు. కాబట్టి మేము ఏ రోజు కూడా మా నిజమైన హైందవ జాతి మీద ఎప్పుడు కూడా అప అపాండాలు వేలా, మేము నిందలు వేయలేదు. కావాలని కొంతమంది పగడాల ప్రవీణ్ గారి విషయంలో తప్పుదోవ పట్టిస్తున్నారని ఈ సందేహాలన్నీ తీర్చవలసిన బాధ్యత మరి ప్రభు ఆ పోలీసు వారి మీద ఉంది. అంతేకాదు, నిన్నటిది నిన్నటి దినాన్ని మరలా ఇంకొకటి కొత్త వెలుగు వచ్చింది. ఏమిటంటే ఒక ఏఎస్ఐ గారు వచ్చేసి, ఇదిగో ఇక్కడ ఈయన పడిపోయారు, ఈడున్నారు, ఆ లైట్ పడితే ఒక ఆయన దారం తెత్తానికి వెళ్ళాడు. వైన్ షాప్ లో దారాలు దొరుకుతాయా?
ఆ వైన్ షాప్ లో దారాలు దొరుకుతాయా? సరే, మరి ట్రాఫిక్ ఏఎస్ఐ గారు ఉంది ఎందుకు? ట్రాఫిక్ చూడటానికి. సుమారు మూడు గంటలు ఆయన చూస్తున్నప్పుడు వైర్ తేవడానికి వెళ్ళారంట. మరి వైర్ తెచ్చాడా? ఈ లోపు వెళ్ళిపోయాడంట. కనీసం గౌరవ పోలీసు వారు ఏం చేస్తారండి, ఎవరైనా పడిపోతే ముందు వచ్చి అర్జెంటుగా వీడియో తీస్తారు, ముఖం కనపడేట్టుగా వీడియో తీస్తారు, ఫోటోలు తీసి జాగ్రత్త పెట్టుకుంటారు. అది తీలా మూడు గంటల దాకా తీలా. పోనీ సీసీటీవీ ఫుటేజ్ లో ఉన్నాయి కదా, అదే సీసీటీవీ కదా అంతే కదా. మరి డ్రంక్ అండ్ డ్రైవ్ అయినప్పుడు వెంటనే చూస్తారు కదా, చూసినప్పుడు అదే ఆ బండిని సీజ్ చేయడం లేదా పట్టుకొని తీసుకుంటారు కదా. సీసీటీవీ ఫుటేజ్ లో ఆ ఏరియాలు ఎన్ని ఉండే, చాలా ఉండే. ఓకే, మీరు అటు వెళ్ళి వచ్చేలోపు వెళ్ళిపోయారు అన్నారు, మరి ఎటు వెళ్ళారు? అక్కడ నుంచి ఆయన వెళ్ళాడు అనుకుందాం, మీరు వచ్చేదాకా. వెళ్ళినప్పుడు ఆ వీడియో చూపించాలి కదా సీసీటీవీ ఫుటేజ్. కాబట్టి ఈ విషయం మీద మరి కొంతమంది జోక్యం చేసుకొని దీనిని తప్పుదోవ పట్టించి క్రైస్తవుల సాక్ష్యాల మీద దెబ్బ కొట్టడానికి, పాస్టర్ల సాక్ష్యాల మీద దెబ్బ కొట్టడానికి, చంపిన వారిని కాపాడడానికి కొంతమంది అధికారులు ప్రయత్నం చేస్తున్నారు. కాబట్టి ఆల్రెడీ ఈ రాష్ట్రానికి పెద్దనగా ముఖ్యమంత్రి గారు ఉండి వారు ఎన్నో పెద్ద మనసు చేసుకుని మా పక్షాన్ని స్పందించారు. మరి ఆ నారా లోకేష్ గారు స్పందించారు, హోంమంత్రి గారు స్పందించారు. ఇంతమంది పెద్దవారు స్పందించినప్పుడు గౌరవ అధికారులు వాస్తవాన్ని దాచిపెడతాం మాకు చాలా బాధగా ఉంది. అంతేకాదు మరి ఈ విషయం మీద మేము క్రైస్తవులందరం ఇలా రోడ్డు మీదకి ఎక్కాం. కారణం ఏమిటంటే మాకు న్యాయం జరగాలి. ఒకవేళ నిజంగా దోషులు ఉన్నారా వాళ్ళు వచ్చి క్షమాపణ చెప్పానండి. క్రీస్తు ప్రేమను మేము చూపించి క్షమిస్తాం. వాళ్ళని కొట్టం, తిట్టం, చంపం ఏమి చేయం. వారిని ప్రేమించి ప్రార్థన చేస్తాం. రెండోసారి చేయొద్దని చెప్తాం. లేదా ఇంతే ఉందనుకో, మా పాస్టర్లు అందరూ వంటలకు వెళ్తా ఉంటారు, వారు దేవుని మీద ధ్యాస తప్ప ఇంకేముండదు. ఆల్రెడీ సేవ అంటేనే చావు, తెగించి వచ్చారు. చావు అంటే భయం లేదు. మా నిరీక్షణే చావు, మా నిరీక్షణే చావు, మా నిరీక్షణే చావు. మాకు ప్రభు అనుమతిస్తే వెళ్తాం, ప్రభు ఉంచితే ఆయన కొరకు బ్రతుకుతాం. ఇది మా నిరీక్షణ. కానీ ఇలాంటి మాకు రాజ్యాంగం ద్వారా లభించిన హక్కులను కాలరేయడానికి మా మీద దాడులు చేస్తున్నారు. ఈ విషయం మీద గౌరవ అన్ని జిల్లాల గౌరవ ఉన్నతాధికారులు స్పందించి ఎక్కడ మత కలహాలు సృష్టించే వ్యాఖ్యలు చేసినా, హిందువులు, ముస్లింలు, క్రైస్తవుల మధ్య సోదర భావాన్ని నాశనం చేయడానికి కుట్ర చేసినా, మేము ఎవరు చేసినా సరే వాళ్ళు క్రైస్తవ ముసుగులో ఉండా, హిందూ ముసుగులో ఉండా, ముస్లిం ముసుగులో ఉండా, మత సామరస్యతని దెబ్బతీసి ఎంతటి వారినైనా సరే ఉపేక్షించకుండా చట్టపరమైన చర్యలు తీవ్రంగా తీసుకుంటే ఇలాంటి దుర్మార్గాలు ఆగుతాయి. మన భారతదేశం యొక్క ప్రగతి ప్రపంచ దేశాల ముందు తలెత్తుకొని నిజంగా మన భారతీయులము భారతదేశం జోలికి ఎవడు రాలేడు, రావడానికి కూడా సాహసించడని కోరుకుంటూ ఇప్పుడు దాకా నేను చెప్పిన సందేహాలన్నీ తీర్చాలి, సందేహాలన్నీ తీర్చాలి. ఒకవేళ వీడియోలు రిలీజ్ చేస్తే అసంపూర్తిగా ఉంటుంది, ముఖం పూర్తిగా కనపడదు. ఫోటోలు రిలీజ్ చేస్తే తలదించుకుంటారు. ఎందుకని ఇప్పుడు మాకు ఈ అనుమానాలు తీర్చాలి కదా. తీర్చినప్పుడు మేము మౌనం ఉంటాం కదా. మరి యాక్సిడెంట్ గా క్రియేట్ చేయటం ఏంటి? హత్య కోణంలో ఎందుకు దర్యాప్తు చేయట్లా? మరి ప్రాథమికంగా ప్రాథమికంగా ఎఫ్ఐఆర్ అనుమానాస్పద మృతి అన్నప్పుడు గౌరవ పోలీసు వారు మరి ఇది చాలా సెన్సిటివ్ మ్యాటర్ అని నిజ నిర్ధారణ చేయాలి కదా. ఇంకా దానిని సాగదీస్తున్నారు. పోస్ట్ మార్టం రిపోర్ట్ లో గౌరవ ఐజీ గారు ఇరవై తొమ్మిదో తారీఖు చెప్పారు, పోస్ట్ మార్టం రిపోర్ట్ వచ్చింది, ఇంకా మేము ఇంకా పైకి పంపుతున్నాము. ఈ పోస్ట్ మార్టం రిపోర్ట్ ప్రకారం చేతికి గాయాలుండే, ముఖం మీద గాయాలుండే అన్నారు. మరి చేతికి ముఖానికి గాయాలుండే అన్నారు, కానీ ఇది యాక్సిడెంట్ అని చెప్పలా. కాబట్టి ఈ విషయాలను గమనించి ఈ ఇంతమంది మేము దైవజనులు రోడ్డు ఎక్కామంటే క్రైస్తవులు శాంతి కాముకులు. మేము ఎవరిని కొట్టం, తిట్టం, చంపం, దూషించం. ఒకవేళ మమ్మల్ని కొడితే కొట్టించుకుంటాం, తిడితే తిట్టించుకుంటాం, అవమాన పెడితే అవమాన పడతాం, నిందలు వేస్తే నిందలు మోస్తాం, హింసిస్తే హింస పడతాం, శ్రమ పెడితే శ్రమ పడతాం. చంపడానికి వస్తే మా ప్రభు అనుమతిస్తే మీ రక్షణ కొరకు మేము చనిపోవడానికి కూడా సిద్ధంగా ఉన్న క్రైస్తవ సహోదరులు, క్రైస్తవ సమూహం అని ఇందు మూలంగా తెలియజేస్తూ హిందువుల ముస్లింల క్రైస్తవుల ఐక్యత, హిందువుల ముస్లింల క్రైస్తవుల ఐక్యత, హిందువుల ముస్లింల క్రైస్తవుల ఐక్యత, హిందువుల ముస్లింల క్రైస్తవుల ఐక్యత, హిందువుల ముస్లింల క్రైస్తవుల ఐక్యత.
వర్ధిల్లాలి, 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 వర్ధిల్లాలి.
We are Indians, we are we are we are we are we are.
Indians, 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 Indians.
జై బోలో యేసు మహారాజుకే, జై బోలో యేసు మహారాజుకే.
జై జై.
మత సామరస్యత వర్ధిల్లాలి, మత సామరస్యత, మత సామరస్యత, మత సామరస్యత.
వర్ధిల్లాలి, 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 వర్ధిల్లాలి. చాలా సంతోషం.
అందరికీ వందనాలు, దైవాశీస్సులు.
చక్కని సందేశాన్ని ఇచ్చినటువంటి మరి చేవూరి జాషువా డేనియల్ ప్రత్యేకమైన వందనాలు. ఈ సమయంలో జేఏసీ నాయకులు గుంటూరు నుంచి మల్లెల రాజు గారు దైవసేవకులు మన మధ్యకి వచ్చారు. వారు ఎంఆర్ ఆఫీస్ దగ్గర చిన్న గ్రీటింగ్స్ ఇస్తారు. కనకరత్న గారు చిన్న ప్రార్థన చేస్తే మరలా మనం మన వాయిస్ వినిపించుకుంటూ వెళ్ళిపోదాం. దైవసేవకులు కనకరత్న గారు గవర్నమెంట్ హాస్పిటల్ దగ్గర అక్కడ మనకి జేఏసీ నాయకులు మల్లెల రాజు గారు వారిని కూడా సాధారణంగా ఈ ర్యాలీలోకి ఆహ్వానిస్తున్నాం. సహదేవ్ గారిని, దైవసేవకులు సహదేవ్ గారిని వారిని కూడా సాధారణంగా ఆహ్వానిస్తున్నాం. ఎంఆర్ ఆఫీస్ దగ్గర వాళ్ళు మనకి గ్రీటింగ్స్ ఇస్తారు.
ప్రార్థన చేసుకుందాం. ప్రేమగల తండ్రి, స్తోత్రములు చెల్లిస్తున్నాం. అయ్యా, ఇంత చక్కగా మా ఆలోచనను మీరు సఫలపరుస్తూ నడిపిస్తున్న విధానంకై స్తోత్రాలు. మరి దైవజనులుగా మా యొక్క మనోభావాలను వ్యక్తపరుస్తుండగా అందరూ అంగీకరించడానికి, ఈ విషయంలో ప్రభుత్వం ద్వారా న్యాయం జరగడానికి న్యాయాధిపతి అయిన దేవుడుగా మీరుండి సహాయం చేయమని, ఈ యొక్క శాంతియుత ర్యాలీని చక్కగా క్రమముగా జరిగించమని, మరి జరిగిస్తున్నటువంటి అధికారులను బట్టి, నాయకులను బట్టి, ఇక్కడ ఉన్నటువంటి దైవజనులందరిని బట్టి కూడా ఏకీభవిస్తున్న ప్రతి వారిని బట్టి కూడా అప్పగించుకుంటూ చక్కగా మీరు నడిపించి మహిమ పొందమని యేసు నామమున ప్రార్థన చేయుచున్నాము తండ్రి, ఆమేన్. Thank you.
Thank you. చిన్నగా వెళ్దాం, మన వాయిస్ ఉంది. We want we want we want we want we want.
Justice, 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 justice.
క్రైస్తవుల ఐక్యత, క్రైస్తవుల ఐక్యత.
వర్ధిల్లాలి, వర్ధిల్లాలి.